అక్కడక్కడ మన దేశంలో, మన ఊర్లో విగ్రహాలు పెట్టారు. ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర అంబేద్కర్ గారి విగ్రహం పెట్టారు. ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని పెట్టారు. గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర యానీ బెసెంట్ ఆ అమ్మ విగ్రహాన్ని పెట్టారు. ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని పెట్టారు. ఆ విగ్రహము ఎక్కడి నుండి వచ్చిందంటే ఒక గుండులో నుండి వచ్చింది. ఆ గుండులో ఆ విగ్రహం ఉంది, ఆ రాయిలో ఆ విగ్రహం ఉంది. అయితే ఎవరికీ తెలియదు, ఆ శిల్పికి ఒక్కనికే తెలుసు ఆ విగ్రహం అందులో ఉందని. శిల్పి దాన్ని చెక్కేటప్పుడు ఉలితో సుత్తితో బాగా దెబ్బలు కొట్టి దానిలో ఉన్న వ్యర్థత అంతా తీసేస్తాడు. ఆ వ్యర్థమైన రాయి తీసేటప్పుడు పెద్ద పెద్ద దెబ్బలు కొడతాడు, చిన్న చిన్న దెబ్బలు కొడతాడు. దానికి రూపురేఖలు అమర్చటానికి చిన్న దెబ్బలు పెద్ద దెబ్బలు కొడుతూ ఉంటాడు. అయితే ఆ శిల్పము బాధపడదు. దానికి రూపం వచ్చిన తరువాత ఓ స్థలంలో నిలబెడితే దానికి ఓ మంచి ఘనత. అందరంటారు, ఇదిగో వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం, అదిగో అంబేద్కర్ గారి విగ్రహం అని. ప్రభు మనల్ని కూడా ఓ చక్కటి రాతిలో నుండి ఆయనకు అందమైన ఒక రూపంగా చేయాలని ఆశ. దేవుడు మనలందరినీ అందంగా చూడాలని ఆశ. మీరు కీర్తనలు నలభై ఐదు పది పదకొండు వచనాలు చదివితే అక్కడ రాయబడి ఉంది, కుమారి ఆలోచించుము, ఆలకించుము, చెవి ఒగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము. ఈ రాజు నీ ప్రభు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. హల్లెలూయా. ప్రభు అంటాడు, కుమారి, సంఘాన్ని ప్రభుల వారు పిలిచే ప్రేమతో పిలిచిన పలుకు కుమారి అని అంటాడు. ఎంత మంచి దేవుడు. కుమారి, మట్టివారమైన మనకు ఓ చక్కటి రూపును అమర్చి మనల్ని అందంగా చూడాలని ఆయన మనల్ని పిలిచే పిలుపు కుమారి. మొదట ఆలకించు.
ఆలోచించు, చెవియొగ్గు. సర్వశక్తిమంతుడైన దేవుని కనుదృష్టికి మనము అందంగా కనిపించ కనిపించటానికి ఆలకించాలి. నాతో ప్రభు ఏం మాట్లాడుతున్నాడు? రెండవది, ఎందుకు మాట్లాడుతున్నాడు ఆలోచించాలి. మూడవది, ప్రతి మాటకి చెవి ఇవ్వాలి. చాలామంది ఎవరు దేవుని మాటలకు చెవి ఇవ్వరు. దయచేసి గమనించాలి. నా గురించే మాట్లాడుతున్నాడు ఈ దుర్మార్గుడు అని అంటారు. నా గురించే మాట్లాడుతున్నాడు ఈ దెయ్యం పట్టినోడు అని అంటారు. మనిషి కాదు మాట్లాడుతున్నది, దేవుడు. మనిషిని దూషిస్తే మనిషి ద్వారా మనతో మాట్లాడుతున్న దేవుని దూషించిన వారమైపోతాం. దేవుని దూషించకూడదు. దేవుని దూషించేవాడు సాతానుడే. వాడు కూడా త్యజించి దూషించలేడు. కాబట్టి పొరపాటును కూడా ప్రభు అంటాడు, కుమారి అంటే నాకు పుట్టిన దానివి నీవు, ఆలోచించు, ఆలకించు, చెవి యొగ్గు. నీవు నీ స్వజనము నీ తండ్రి ఇంటిని మర్చిపోవాలి, నీ స్వజనాన్ని మర్చిపోవాలి, నీ సొంత ఇంటిని కూడా మర్చిపోవాలి. చాలామంది దేవునికి అందంగా కనిపించాలంటే స్వజనాన్ని మర్చిపోవాలి. మా అత్త, మా మామ, నా మేనల్లుడు, నా కూతురు, నా నా మెడతాడు, నా ముగుదాడు, నా బొట్టుతాడు, ఇవన్నీ మర్చిపోవాలి. ఏ సంబంధము ఉండకూడదు. ఆఖరికి నిన్ను కని నా తల్లి కానీ తండ్రి కానీ మర్చిపోతేనే, అవన్నీ మర్చిపోతేనే, వాటిని ఎప్పుడు మర్చిపోతామో అప్పుడు దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. వీటిని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకోడు. It is a logic thing. ఒక విచిత్రమైన సమాచారం ఇది. వీటిని నీవు మరిచిపోతేనే ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. వీటిని జ్ఞాపకం చేసుకుంటే ఆయన నిన్ను మరిచిపోతాడు. కాబట్టి ఆయన అంటాడు, నీ తండ్రి ఇంటిని, నీ స్వజనమును, నీ ఇంటి వారిని మర్చిపో. ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు. ఈ రాజు నీ ప్రభువు, నీ ప్రభువు అంటే నిన్ను పరిపాలించేవాడు.
ఆయన నిన్ను పరిపాలించేవాడు కాబట్టి నీకు అవసరమైనవన్నీ కూడా పరిపాలకుడు నీకు దయచేస్తూ ఉంటాడు. ఆయన నీ ప్రభువు, ఆయన నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించు. అంటే కంప్లీట్ నీవు సరెండర్ అయిపోవాలి. కంప్లీట్ నువ్వు సరెండర్ అయిపోవాలి. శిల్పి ఒక శిల్పాన్ని చెక్కేటప్పుడు ఆ రాయి కంప్లీట్గా శిల్పికి సరెండర్ అయిపోతుంది. సరెండర్ అయిపోయినప్పుడు శిల్పి ఉలితో సుత్తితో తనకిష్టం వచ్చిన దెబ్బలు కొడతాడు, దాని మీద కూర్చుంటాడు, దాన్ని తొక్కుతాడు, దాన్ని తిప్పుతాడు, ఏవేవో చేసి దానికి చక్కటి రూపాన్ని అమరుస్తాడు. దయచేసి గమనించాలి, శిల్పి దెబ్బలన్నీ కూడా ఆ శిల్పము కనిపించటానికి దానిలో ఉన్న వ్యర్థతనంతటినీ దెబ్బలతో కొట్టి ప్రక్కకు తీసివేయడం. నీ జీవితంలో కలిగే ప్రతి శ్రమ, ప్రతి శ్రమ, ప్రతి అవమానం, ప్రతి నింద, ప్రతి అవమానం, ప్రతి విధమైన ఇబ్బంది, ప్రతి విధమైన ఆర్థిక ఇబ్బంది, ప్రతి విధమైన అవమానం, ఇవన్నీ సుత్తి దెబ్బలే. చాలామంది ప్రభుని నమ్ముకున్న తరువాత నాకెందుకు ఇలాగ జరుగుతుంది అని ఒక పెద్ద క్వశ్చన్ మార్కు దేవునికి వేస్తారు. ప్రభు అంటాడు, సారీ, నా దగ్గర జవాబు లేదు. నీవు శిల్పివి, నేను శిల్పిని, నేను శిల్పిని, నువ్వు శిలవి. నీకొక రూపం కావాలంటే నీలో ఉన్న వ్యర్థత చెక్కబడాలి. ఆ వ్యర్థత పోవాలంటే నా దెబ్బలు నీకు పడాలి. అవమానాలు మీరు వినాలి. అవమానాలు, నిందలు, ఒంటరితనం, లేక మనకు ఆర్థిక ఇబ్బందులు, నిస్సహాయ స్థితి, నాకెవరూ లేరు చుట్టూ చూస్తే అని అనుకుంటాం. ఎవరూ లేరు కాదు, శిల్పి నీతోనే ఉన్నాడు. కాబట్టి ఎప్పుడు కూడా పొరపాటున మనము ఆ కృపగల దేవుని నమ్ముకున్న తరువాత కలిగే ఇబ్బందులు, కలిగే అవమానాలు, కలిగే కష్టాలు, కలిగే నష్టాలు, ప్రతి ఆకలి దప్పి, ప్రతి ఆర్థిక ఇబ్బంది భర్త ద్వారా కలగచ్చు, భార్య ద్వారా కలగచ్చు, ఎవ్రీథింగ్, ప్రతి ఒక్కటి శిల్పికారి అయిన యేసు ప్రభు నన్ను చెక్కుతూ ఉన్నాడు. నేను ఒక అందమైన శిల్పిగా మారాలి.
ఆయన నా అందాన్ని చూడటానికే ఈ దెబ్బలు నాకు కొడుతూ ఉన్నాడు అని ఆలోచించాలి. అందుకని బైబిల్ సెలవిస్తుంది, నాకు మరి నీవు నీ తండ్రి ఇంటిని మర్చిపో, నీ స్వజనమును కూడా మరిచిపో. ఫర్గెట్ ఎవ్రీథింగ్, అన్నీ మర్చిపోవాలి, అన్నీ మర్చిపోవాలి. ఈడేదైనా జరిగితే మా అమ్మకు చెప్తాను, ఎమ్మా ఎమ్మా అని మేకరిచినట్టు అరిచేది కాదు. ఏడేదన్నా జరిగితే మా నాయనకి చెప్తాను అని చెప్పేది కాదు. మీ అబ్బ మీ అమ్మ నీకు గుర్తున్నారంటే దేవుడు నిన్ను మర్చిపోయాడని దాని అర్థం. ఏది జరిగినా ప్రభుకే చెప్పాలి, శిల్పికే చెప్పుకోవాలి, శిల్పికే చెప్పుకోవాలి. అంతేకాని నేను వానికి చెప్తా ఈయనకి చెప్తా, నిన్నేం చేస్తానో చూడు, ఏమీ చేయలేవు, ఏమీ చేయలేవు. నువ్వెవరంటే డమ్మీ క్యాండిడేట్వి, ఒక గుండువి, ఏం చేయగలవు? కంప్లీట్గా ఒక గుండు శిల్పి చేతికి సరెండర్ అయిపోయినట్టు నన్ను నేను నా జీవితాన్ని ప్రభుల వారికి సమర్పించుకోవాలి. హల్లెలూయా. నన్ను నేను నా ప్రభుకి సమర్పించుకోవాలి. అప్పుడే ప్రభు నీకు చక్కటి రూపాన్ని, అంటే ఆయనకు ఇష్టమైన అందం నీకొచ్చు రీతిగా చెక్కుకుంటాడు. దయచేసి చెప్తాను, మా అమ్ముంది, మా నాయన ఉన్నాడు, నా మొగుడు ఉన్నాడు, నా పెండ్లాముంది, నా ఎత్తుంది, నాకు అది ఉంది ఇది ఉంది అంటే వీటిని నువ్వు జ్ఞాపకం చేసుకుంటే నిన్ను ఆయన మర్చిపోతాడు. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకోవాలంటే ఇవన్నీ మరిచిపోవాలి. హల్లెలూయా. విడిచిపెట్టాలి కాదు, మరిచిపోవాలి. మీరు ఇక్కడి నుండి ఇంటి నుండి వచ్చేటప్పుడు కానుకేద్దామని చెప్పి పది రూపాయలు తెచ్చుకున్నారు. ఎంత తెచ్చుకున్నారు? కంజూస్ చిల్డ్రన్స్. ఎంత తెచ్చుకున్నారు? Only ten rupees, a bundle of money, ten rupees తెచ్చుకున్నారు. అది కూడా ఆటోలో మర్చిపోయినారు. ఎక్కడికి వచ్చి అంటారు, అయ్యో నేను అన్న పెట్టి మర్చిపోయినా కానుక వేద్దాం అనుకుంటే నేను. ఎంత ఎంత అంటే దేవునికి ఇచ్చేది చెప్పకూడదు. అబ్బా నువ్విచ్చే దాంతో నేను ఇంకో బిల్డింగ్ కడతాను. Kanjus brothers, kanjus childrens, miser daugh miser daughters and miser sons. Hallelujah. ఎవరికి నవ్వు రాలే. అందుకే నేను తెలియని భాషలో మిమ్మల్ని తిడతా ఉన్నాను. దయచేసి గమనించాల్సింది అంటే పిసనారి తమ్ముళ్ళు, పిసనారి చెల్లెళ్ళు అని అర్థం. పది రూపాయలు మర్చిపోయిన ఆటోలో ఇటుకొచ్చి లేస్తావు, ఇట్లా తిప్పుతావు ముడ్డి, అట్లా తిప్పుతావు ముడ్డి. ఏమే, what you happened? I forget something money. How much? A bundle of money. Bundle. Pastor అనుకుంటాడు బండల్ అంటే వాడు పక్కాడు, వాని ఫ్రెండ్ అడుగుతాడు ఎంత అని, పది రూపాయలు, పది రూపాయలు. దయచేసి గమనించాల్సింది, అది మర్చిపోయినందుకు నువ్వు ఏమీ బాధపడతావు. కొంతసేపు జ్ఞాపకం ఉంటుంది, మర్చిపోయింది పొద్దస్తమానం జ్ఞాపకం ఉండదు. దేవుని పిల్లలు మీరు మీ స్వజనమును మీ సొంత ఇంటిని మర్చిపోండి, దేవుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. అంతేగాని పొద్దస్తమానం పొద్దస్తమానం ఫోన్ ఎత్తుకొని, రేయ్ మొగుడా ఏడుండవురా, వస్తానుండే, ఏయ్ ఏడుండవు చెప్పరా అని. రే అనద్దే, నా ఫ్రెండ్స్ ఉండారు, చెప్తావా సస్తావా, ఇదో నీకు దండం పెడతా పెట్టే అని చెప్పి వాని పీక బిసికేస్తా ఉంటావు, వాడిని నారా పేడ తేల్చి పారేస్తూ ఉంటావు. ఈటంటాడు, ఏయ్ ఏడుండవా అని. వస్తా ఉన్నా ఉంటారా, ఆటోలో ఉండాను ఉంటారా, అందరూ ఉండారు అని చెప్పి సావు ఏడుండవు. ఏ ఏందిరా ఈ పెళ్ళాన్ని జ్ఞాపకం చేసుకుని ఎన్నాళ్ళు బతుకుతావురా, ఈ మొగుణ్ణి జ్ఞాపకం చేసుకుని ఎన్నాళ్ళు బతుకుతావురా, పెళ్ళాన్ని ఎంతసేపు జ్ఞాపకం పెట్టుకున్నా ఒకరోజు టపాసు పగిలినట్టు పగులుతుంది. మొగుడిని ఎంతసేపు జ్ఞాపకం చేసుకున్నా లక్ష్మీ టపాసు పగిలినట్టు పగులుతాడు. దేవుని జ్ఞాపకం చేసుకో, నిరంతరం ఉంటాడు ఆయన. ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? మా పుణ్యవతి అంటాది, పీడ పోయింది అక్కడ, ఇంక నేను దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటాను. నతాన్ని చూస్తా అన్నాడు, ఏమే ఆయన మాటలినద్దు, ఆయన మాటలినద్దు అని. లేదు, నా మాటలు కాదు, ఇది దేవుని మాటలు.
మర్చిపోమంటే దాని అర్థం కంప్లీట్గా ఇట్లా అతుక్కొని ఉండమని కాదు. భర్త అంతే, జస్ట్ హస్బెండ్, భార్య జస్ట్ వైఫ్ అంతే. అంతేగాని రాసుకొని పూసుకొని నాక్కొని పీక్కొని అది ఇది జరగనప్పుడు కొట్టుకొని జుట్టు పెరుక్కొని సొక్కాయి చింపుకొని ఇద్దరు పోలీస్ స్టేషన్ దగ్గర అనాథల మాదిరి నిలబడేది. What a terrible life it is. విచిత్రమైన కుటుంబం కదా ఇది. ఆడెవడో పోలీసోడు, ఏయ్ కొట్టినావా అనేది, ఏందిరే ఈ బతుక. దయచేసి గమనించాలి, మర్చిపో. ఏం చేయాలా? ఎవరిని చూస్తూ ఉండవు పాపా? మర్చిపో. ఎవరిని మర్చిపోవాలా? నీ స్వజనమును, నీ ఇంటిని మర్చిపో. ఇప్పుడు నా ఇంటిని మర్చిపోవాలంటే ఇంట్లో ఏదో పెట్టి వచ్చినా అర కేజీ బంగారే, దాన్ని మర్చిపోమంటే ఎట్లా అని అనొచ్చు. దానికి మించిన వాడు నా యేసు ప్రభుల వారు.